ప్రభుత్వ ఆసుపత్రిలోనే ఇలాంటి వైఫల్యం చెందడానికి గల కారణాలు భద్రత సిబ్బందిదా? మొన్నటి వరకు బంగారం అపహరణానికి సంబంధించి చాలా కేసు చూసాం, కానీ ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో దాదాపు 250కు పైగా సీసీ కెమెరా నిఘా ఉన్నా కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో భద్రత ఉన్నా ఎందుకు ఇంత ఇలాంటి దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి? ఇప్పటికే ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి చాలా ఇన్సిడెంట్స్ అనేది మనం చూడడం జరిగింది. తాజాగా ఈ రోజు మార్నింగ్ అంటే 5 గంటల సమయంలో ఒక ఇద్దరు ఒక 3 ఏళ్ల బాలుని కూడా అపహరించారు అనేది మనకు క్లియర్ గా కనిపిస్తా ఉంది. సో ఎఫెక్ట్ అయిన తల్లిదండ్రులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాము. అసలు ఏం జరిగిందండి పొద్దున?
పొద్దున పక్కకేసుకొని పండుకుంటే బాబుని ఆయన 3 రోజుల కింద వచ్చినాం. ఇన్ని 3 రోజుల నుంచి ఉన్నాడు బాబు. అదే నమ్మకంతో వాడు పడుకున్నా. కొద్దిగా కన్నంటింది, కన్నంటగానే ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఎవరు అన్నది నాకు అనిపించింది.
మీకు ఏం అనుమానం అనిపించలేదా? ఎవరన్నా మిమ్మల్ని అబ్జర్వ్ చేసినట్టు, ఇట్లా ఎవరో మిమ్మల్ని ఫాలో అవుతున్నట్టు, పిల్లల్ని అబ్జర్వ్ చేస్తున్నట్టు మీకు ఏం అనిపించలేదా?
లేదు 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 లేదు. 3 రోజుల నుంచి నాకేమనిపించలే, ఇవాళ కూడా ఏమనిపించలే. అదే కామన్గానే వాడుకున్నాయి కదా. అదే
ఏమంటున్నారు పోలీస్ అధికారులు? వచ్చిర్రా, మీతో మాట్లాడిర్రా, ఏమంటున్నారు మీతో మరి?
వాళ్ళైతే ఏమనలేరు నాకు.
ఓకే,
మేము చూస్తున్నాం. ఇప్పుడైతే ఈడైతే లేడు కదా పిల్లగాడు. ఇప్పుడు తీసుకొచ్చినాక వెతుకుతున్నాం, మేము వెతికినాక అడిగి వెతుకుతున్నాము.
హాస్పిటల్ మేనేజ్మెంట్ మీతో మాట్లాడిరా? ఇక్కడ మేడం ఉన్నారు, ఇక్కడ సార్స్ చాలా మంది ఉన్నారు, మీతో మాట్లాడిరా? ధైర్యం ఏమైనా చెప్తున్నారా? మేము పిల్లగాన్ని పట్టిస్తాం మీకు అని చెప్పేసి ఏమైనా చెప్పిరా?
ఒక్క ఆయన చెప్పిండు ఇక్కడ పోలీస్
ఇక్కడ సెక్యూరిటీ లేదా? ఇప్పుడు ఇంత దారుణంగా కొన్ని వందల మంది ఉన్న టైంలోనే ఒక పిల్లగాన్ని అపహరించుకొని పోయారు, దొంగతనం చేసుకొని పోయారు, మీ పక్క నుంచి తీసుకొని పోయారు. మరి పోలీస్ సిబ్బంది ఏమన్నా కనిపించిందా లేదా? పొద్దున ఉన్నారా లేదా పోలీసు వాళ్ళు?
పోలీసు వాళ్ళు ఉన్నారు సార్. పోలీసు వాళ్ళు వచ్చిర్రు, అందరు వచ్చిర్రు.
ఇప్పుడు ఆమె ఏమవుతుంది మీకు?
నా భార్య.
ఓకే, సో వాళ్ళ భార్య కూడా ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాము. అమ్మ, అసలు ఏం జరిగిందమ్మా? మీరు మీ బాబుని ఎప్పుడు లాస్ట్ చూసారు మీరు ఫైనల్?
లాస్ట్ శుక్రవారం సాయంత్రం పొద్దుగల పూట చూసిన సార్ మస్కుల. గురువారం వాళ్ళ నాన్నతో పండుకున్నాడు సాయంత్రం. వాళ్ళ నాన్నతో పండుకుసరికి 5 గంటలకు లేస్తలేడని పోయిన వాళ్ళ నాన్న దగ్గరికి పోయేసరికి అంటే ఆయన ఉన్నాడు, ఆయన నాన్న పక్కకు ఈయన లేడు.
ఆయన లేడైతే ఈయనకు లేపిన, ఈయనకు లేపేసరికంటే నువ్వు మెంటల్ మెంటల్ చేస్తున్నావు, నువ్వు వాళ్ళు జరుగు అనేసి ఇక సిస్టర్లు ఎలగట్టిండ్రు సార్. అట్లా
మీరు ఎంతమంది వచ్చారమ్మా ఇక్కడికి?
ముగ్గురు వచ్చినాం సార్, నా కొడుకుతో సార్ ముగ్గురం వచ్చినాం సార్.
ఇప్పుడు ఏమంటున్నారు మరి? ఇక్కడ మేడమ్స్ సార్స్ చాలా మంది ఉన్నారు, మీ బాబుని అంటే ఎత్తుకొని పోయారు, మరి ఏమన్నా మీకు ధైర్యం చెప్తున్నారా లేదా మరి మీకు?
చెప్పిండ్రు సార్, చెప్పిన కాడికి చెప్పిండ్రు. మేము వాళ్ళు కూడా చూపెట్టమంటే కెమెరా చూపెట్టిండ్రు, చూసినాం, అది కూడా లేదు అలా. ఇప్పుడు వాళ్ళ దయ ఉంటే వాళ్ళని చూస్తే మా దయ కాడికి వెళ్ళి తీసుకోపోయి ఇది చేస్తే మా కొడుకుని మాకు అప్ప చెప్పుండి, మీకు అంతే దయ సార్.
చూడొచ్చు, చాలా దీనమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి మాట్లాడుకుంటే అడుగడుగున సీసీ కెమెరా నిఘా ఉన్నా కూడా ఈ దొంగతనాలకు సంబంధించి అయితే రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నాయి. మొన్నటి వరకు చైన్ స్నాచింగ్, దొంగల బీభత్సం, ఇప్పుడు తాజాగా జీజీహెచ్ లోని ఆసుపత్రిలో నుంచి ఒక కారిడార్ లో వాళ్ళు నిద్రిస్తున్న టైంలోనే ఆ బాబుని కూడా అపహరించారు అనేది తెలుస్తా ఉంది. ఇక్కడ ఆల్రెడీ ఒక విజువల్ కనిపిస్తా ఉంది. సో దాదాపు ఒక 70 నుంచి 75 కెమెరా నిఘాతోని ఈ హాస్పిటల్ అనేది రన్ చేస్తున్నామని చెప్పేసి గతంలో కూడా నిజామాబాద్ జీజీహెచ్ కి సంబంధించిన సూపరింటెండెంట్ ప్రతిమరాజ్ గారు అయితే చెప్పడం జరిగింది. సో తాజాగా ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి మాట్లాడుకుంటే చర్చనీయాంశంగా మారిపోయింది. నిజామాబాద్ జిల్లాలో పిల్లల్ని బయటకు పంపించాలంటేనే భయపడుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ఎవరైతే నిన్న వచ్చిన వాళ్ళు పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో కందకుర్తి, అదేవిధంగా మాణిక్ బండారికి సంబంధించిన గ్రామస్తులుగా కూడా మనకు చెప్పడం జరుగుతూ ఉంది. గత 3 రోజుల క్రితం వాళ్ళు చెకప్ లో భాగంగా వాళ్ళు చూసుకోవడానికి వచ్చారు. ఈ 3 రోజులు ఇక్కడ గడిపిన తర్వాతనే బాబు అనేవాడు మిస్ అయ్యాడు అని చెప్పి చెప్తా ఉన్నారు. దాదాపు 3 సంవత్సరాల బాలుడిగా వాళ్ళని నిర్ధారణ చేసిన సిచ్యువేషన్ అయితే ఉంది. సో నిజామాబాద్ జిల్లా జీజీహెచ్ హాస్పిటల్లోనే ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగితే ఇన్ని దాదాపు 70 నుంచి 80 సీసీ కెమెరాలు ఉన్న టైంలోనే ఇంత చాకచక్యంగా వాళ్ళు దొంగతనాలు చేస్తున్నారు, వాళ్ళని అపహరిస్తున్నారు అని అంటే మిగతా ప్లేస్లలో సీసీ కెమెరాలు ఉన్నాయా లేవా అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఎంతైనా ఉంది. సీసీ కెమెరా అనేగా ఇంత ఉన్న దగ్గరనే ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయంటే బయట ఎంత జరుగుతున్నాయి, బయట ఇంకెన్ని ఎంతమందిని దొంగతనం చేస్తా ఉన్నారు, ఎక్కడెక్కడికి పంపిస్తున్నారు అనే దానిపైన ఖచ్చితంగా ఆరా తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో నిజామాబాద్ జిల్లా ఏదైతే సిపి కమలేశ్వర్ గారి దృష్టికి కూడా మనం తీసుకెళ్దాము. అసలు ఏం జరుగుతా ఉంది, దొంగతనాలు కావచ్చు, రాబరీస్ కావచ్చు, తాజాగా చిన్నపిల్లల అపహారానికి సంబంధించి కూడా గతంలో చాలా జరిగినాయి. చైన్ స్నాచింగ్స్ జరుగుతూ ఉన్నాయి. మెయిన్ గా ఇక్కడ జీజీహెచ్ ఎవరైతే ఆసుపత్రికి వచ్చిన వాళ్ళు, ఎవరైతే వైద్యం నిమిత్తం వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో బంగారు ఆభరణాలు కనిపించినా కూడా వాళ్ళ దగ్గర నుంచి లాక్కొని వెళ్ళిన సిచ్యువేషన్ మనం గతంలో చాలానే చూసాం. సో ఈ రోజుకి సంబంధించి అసలు ఏం జరుగుతా ఉంది, ఒకటో టౌన్ పోలీసులు కూడా రంగంలో దిగిర్రు. అసలు ఇది పిల్లవాడిని క్యాచ్ చేస్తారా లేదా అసలు అనే దానిపైన మనము వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజామాబాద్ జిల్లా సూపరింటెండెంట్ జీజీహెచ్ అధికారి అయినటువంటి ప్రతిమరాజు గారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. అసలు వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, వాళ్ళు ఏం చెప్తారు అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. జీజీహెచ్ ప్రభుత్వ ఆసుపత్రిలో దాదాపు 250కి పైగా సీసీ కెమెరా నిఘా అనేది ఉంది. అసలు ఇక్కడ సీసీ కెమెరా ఎంతవరకు సవ్యంగా నడుస్తూ ఉంది, ఎన్ని కెమెరాస్ నడుస్తున్నాయి అనే దానిపైన కూడా మనం మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాదాపు 250 కెమెరాలలో కొన్ని కెమెరాస్ మాత్రమే నడుస్తూ ఉన్నాయి. ఇంకా దాదాపు 150కి పైగా సీసీ కెమెరాస్ కూడా నడవట్లేదు, అంటే రన్నింగ్ పొజిషన్లో లేవు అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. నిజామాబాద్ జిల్లా సూపరింటెండెంట్ అయినటువంటి ప్రతిమరాజ్ గారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు సీసీ కెమెరా నిఘా పెట్టారు, పెట్టిన తర్వాత ఎందుకు నడవట్లేదు అనే దానిపైన కూడా మనం ఆరా తీసే సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఇది గ్రౌండ్, ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్ లో సంబంధించిన విజువల్స్. ఎవరైతే డెలివరీ కోసం వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో డెలివరీ అయిన తర్వాత వాళ్ళ కిందికి వెళ్తా ఉంటారు, పైనకి వెళ్తా ఉంటారు, చెకప్స్ అనేవి ఉంటాయి, వాళ్ళు మెడికల్ పరంగా చూపించుకుంటూనే ఉంటారు. సో ఇంతమంది ఉన్నప్పుడే వాళ్ళు ఇలాంటి దొంగతనాలు చేస్తున్నారంటే సీసీ కెమెరా లేని చోట ఇట్లాంటి దొంగతనాలు ఎన్ని అవుతున్నాయి, పిల్లల్ని ఎంతమంది ఎవరెవరు వచ్చి ఎక్కడెక్కడి నుంచి వచ్చి వాళ్ళు దొంగతనం వాళ్ళు తీసేసుకొని పోతున్నారు అనే దానిపైన కూడా మనము ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పటికే దాదాపు 10 మంది పోలీస్ సిబ్బంది కూడా ఉంటారు. పోలీస్ సిబ్బంది కళ్ళు కప్పి మరి వీళ్ళు వెళ్ళిపోయారు అంటే అసలు పోలీస్ అధికారులు ఆ టైంకి ఏం చేస్తున్నారు అనే దానిపైన కూడా మనం మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మార్నింగ్ టైంలో పోలీస్ అధికారులు ఎవరైతే ఇక్కడ భద్రతా సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు సవ్యంగా డ్యూటీ చేస్తున్నారా లేదా, ఒకవేళ నైట్ ఎవరైతే నైట్ షిఫ్ట్ లో పోలీస్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారు, మరి వాళ్ళు కూర్చుంటున్నారా, ఏమన్నా ఉంటున్నారా, లేకపోతే నిద్రపోతున్నారా అనేది ఖచ్చితంగా క్వశ్చన్ మార్క్ అయితే వస్తుంది. ఒకవేళ పోలీస్ భద్రత అనేది కరెక్ట్ ఉండున్నట్లయితే నిన్న ఆ పిల్లవాడికి సంబంధించి దొంగతనం జరిగేది కాదు అని చెప్పేసి పేరెంట్స్ నుంచి డైరెక్ట్ వాళ్ళు క్వశ్చన్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది.